ఈ మాసమునకై దేవుని వాక్యం కీర్తనల గ్రంథం ఇరవై మూడవ అధ్యాయం ఐదు ఆరు వచనములలోని భాగాన్ని ధ్యానం చేద్దాం. దావీదు దేవునితో ఎప్పటికి ఉండాలనే తన కోరికను వ్యక్తం చేస్తూ ఉన్నాడు. అతను కాపరితో కలసి పచ్చని పచ్చిక బయళ్లగుండా నిశ్చలమైన నీటి లోయగుండా నడుస్తున్నాడు. కాపరితో ఉన్న అనుబంధం అతని జీవిత పోరాటాలకు అతీతుణ్ణి చేయలేదు. నిజానికి అతడు ఊహించిన దానికంటే చాలా ఎక్కువే పోరాటాలు, సవాళ్లు ఎదుర్కొన్నాడు. ప్రాణాంతక పరిస్థితులు, తిరస్కరణలు, శత్రువులచే చుట్టుముట్టబడటం మరియు అతని నాయకత్వానికే ముప్పు ఏర్పడటం ఇవి జరిగినాయి. దావీదు స్వయంగా గొర్రెల కాపరి కావడంతో అడవి అరణ్యము నుండి వచ్చే ప్రమాదాలు మరియు దాడుల గురించి బాగా తెలుసు. అందుకనే దేవుడు నన్ను సింహం పంజా నుండి విడిపించాడు అంటాడు. దేవునిపై ఆధారపడటం, దేవునితో అతని దైనందిన సంబంధం అతని జీవితంలో అనిశ్చిత పరిస్థితులను, నిర్దిష్టతలను ఎదుర్కోవడానికి అధిక బలం దయచేస్తుంది. కీర్తన ఇరవై మూడు ఐదవ వచనంలో ఇలా వ్రాయబడింది: నా శత్రువుల ఎదుట నీవు నాకు భోజనము సిద్ధపరచుదువు, నూనెతో నా తల అంటియున్నావు, నా గిన్నె నిండి పొర్లుచున్నది, నా శత్రువుల ఎదుట నాకు భోజనము సిద్ధపరిచినావు అంటాడు. దావీదు దేవునితో తనకున్న సన్నిహిత సంబంధాన్ని ఉదారమైన, సమర్థుడైన, గౌరవపూర్వకమైన విందుకు అతిథిగా చిత్రీకరిస్తున్నాడు. దయగల అతిథిగా ప్రభు దావీదు యొక్క ప్రతి అవసరతను తీరుస్తున్నాడు. అతనిపై వ్యక్తిగత శ్రద్ధ, సమృద్ధి, మంచితనం, శత్రువుల నుండి రక్షణ మరియు నిత్య ఆశీర్వాదాలతో నింపుతున్నాడు. దేవుని అనుగ్రహం అందరికీ, మరి ముఖ్యంగా తన శత్రువులు చూడటానికి కనిపించింది. ప్రతిరోజు ఆయనతో సంభాషించటానికి, ఆయన సన్నిధిలో మీరు శాశ్వతంగా నివసిస్తారనే నిత్యమైన నిరీక్షణతో నడవటానికి మీరు మరియు నేను ఏమి చేయని అవసరం లేదు. కీర్తన ఇరవై మూడో గ్రంథం ప్రకారం మీరు ప్రభువును అనుసరిస్తూ ఉన్నారు మరియు మీరు కృపాక్షేమములతో అనుసరించబడుతున్న ఒక అందమైన రూపం. ఎందుకంటే మీ జీవితం అంతా కృపాక్షేమములు మిమ్మల్ని అనుసరిస్తాయి. ఆరవచనములో రెండు విషయాలున్నాయి. ఒకటి క్రమశిక్షణ, రెండవది విధేయత కలిగి ఉండే క్రమశిక్షణ. అతను అతను నడిపిస్తాడు, ఆయన నాయకత్వం వహిస్తున్నాడు, ఆయన సంరక్షిస్తాడు, కావలసినవి అందిస్తాడు. గొర్రెలు సులభంగా దారి తప్పవచ్చు, కానీ దావీదు తిరుగుబాటు చేయలేదు, ధిక్కరించలేదు. అతను కాపరిని అనుసరించాడు. మిత్రమా, కాపరి నాయకత్వం మీకు అర్థం కానప్పటికీ కూడా మీరు ఆయనను అనుసరించాలనే తీర్మానం తీసుకుందాం. ఇక రెండవది ఆరో వచనంలో, చిరకాలము యెహోవా మందిరములో నేను నివాసము చేసేదను. అదే అతని నిబద్ధత, అదే అతని కోరిక.
దారిలో పరధ్యానం వద్దు. లౌకిక విషయాలు మిమ్మల్ని అలసిపోయేలా చేస్తాయి మరియు ఈ శాశ్వత నిరీక్షణను దొంగిలిస్తాయి. వాస్తవానికి దావీదు ఆనందం, నిరీక్షణ మరియు వేడుక యొక్క స్వరముతో ముగిస్తున్నాడు. ప్రతిరోజు తనతో తత్సంబంధం కలిగి ఉండటమే కాదు, శాశ్వతంగా ఆయనతో ఉండాలనే అతని కోరిక. ఇదే మన ఆశ అయి ఉండాలి, మన నిరీక్షణ అయి ఉండాలి. ప్రతిరోజు లేదా ప్రతిదినం ఆయనతో సంభాషించాలనే కోరిక లేకపోతే, ఆయనతో శాశ్వతంగా జీవించాలనే కోరిక లేకపోతే మనం భూమి మీద జీవించటమే అర్ధరహితమవుతుంది. కాపరితో కలిసి నడవటం అతని హృదయంలో ఎప్పటికీ కాపరితో కలిసి జీవించాలనే ప్రగాఢ కోరికను మిగిల్చింది. కాబట్టి ఆయన ఇరవై మూడులోని మాటలను పాటగా నమ్మకంతో, సంతోషముతో, నిరీక్షణతో ముగించాడు. ఈ మాసంలో కాపరిని అనుసరించే క్రమశిక్షణలోనికి మనము వెళదాం, ప్రయత్నం చేద్దాం. మనము ఈ మాసమంతా దీవెనకరంగా ఉండాలని కోరుకుంటున్నాను. ఈ మాసం మీకు ప్రభు కృప తోడయుండునుగాక. ఆమెన్.